హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart Soni Siva. ఈరోజు మన వీడియోలో వెజ్ మోమోస్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, డైలీ ఏదో ఒక స్నాక్ అడుగుతూనే ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలా మీ స్నాక్స్ మెనూలో వెజ్ మోమోస్ని యాడ్ చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వెజ్ మోమోస్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అనమాట. ఈ వీడియో చూసినాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మోమోస్ కోసం స్టఫింగ్ని రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక పొయ్యి మీద బాండి పెట్టేసుకోండి. అందులోకి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని, ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి క్యారెట్ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి రెండు కప్పుల దాకా సన్నగా తరుక్కున్న క్యాబేజ్ ముక్కల్ని కూడా వేసుకోండి. ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు దాకా ఫ్రెంచ్ బీన్స్ని కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ వేసాను. వేసిన తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మీరు ఇక్కడ క్యారెట్ని తురుముకుని కూడా యూస్ చేసుకోవచ్చు. తురుముకుని వేసుకునే పని అయితే మూత పెట్టి మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా ఫ్రై చేసుకోవచ్చు అనమాట మూత పెట్టకుండా. సో చూడండి, నేను ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. క్యారెట్ అనేది అలాగే క్యాబేజ్లోంచి వాటర్ అంతా పోయి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం సాసెస్ యాడ్ చేసుకుందాం. సో ఇందులోకి స్పైసెస్ కోసం వన్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి, వన్ టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ సాసెస్ అలాగే స్పైసెస్ ఈ క్యాబేజీ ముక్కలకి బాగా ఈ స్టఫింగ్కి బాగా పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవి కొంచెం ముద్దలాగా రావాలన్నమాట. మనకి ఇలా పొడి పొడిగా లేకుండా ముద్దగా వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీరకి బదులుగా స్ప్రింగ్ ఆనియన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఉంటే అవి యాడ్ చేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి నేను కొత్తిమీరని వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకొని ఇలా స్టఫింగ్ని బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మోమోస్ కోసం పిండిని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా మైదా పిండిని వేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి ఇక్కడ ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను నేను. మీరు మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలా అని స్టిఫ్గా ఉండకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు ఆరిపోకుండా దీనిపైన కొంచెం ఒక వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసేసి పిండికి మూత పెట్టుకొని దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. మీకు టైం ఉంటే ఇరవై నిమిషాలైనా పర్లేదు. సో నేనైతే టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాను. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా నీట్ చేసుకోవాలి. నీట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని తీసుకోవాలన్నమాట. మనకి మోమోస్కి పెద్ద పెద్ద సైజ్ బాల్స్ అయితే అవసరం లేదు, ఇలా చిన్న చిన్నగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీడియం సైజ్గా చేద్దామని ఇలా చిన్న చిన్నగా చేస్తున్నాను. మీరు ఎంత సైజ్ అయితే కావాలనుకుంటారో మోమోస్ని ఆ సైజ్ ఉండలను అయితే చేసుకోవచ్చు. ఇలా అన్నిటిని కూడా బాల్స్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నాకు ఒక కప్పుకి ఇక్కడ ఇరవై బాల్స్ దాకా వచ్చాయన్నమాట. సో దాన్ని బట్టి మీరు క్వాంటిటీస్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక బాల్ తీసేసుకొని పొడి మైదా పిండి చల్లుకొని ఇలా చపాతీ కర్రతో ఎంత వీలైతే అంత పల్చగా మనం చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ చేస్తున్నాను కదా, సో దానికి తగ్గట్టే బాల్స్ని ప్రిపేర్ చేశాను. అలాగే చపాతీని కూడా అలాగే చేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను చూడండి ఎంత పల్చగా చేసుకున్నాను. ఇలా మన వేళ్ళు అచ్చులు అనేవి రివర్స్లో కనపడుతున్నాయి. అలాగే సైడ్స్ని చూడండి చాలా పల్చగా ఉంది కదా. మీరు ఇంకొంచెం మందంగా అయినా చేసుకోవచ్చు, లేదా ఇంతకన్నా కూడా పల్చగా అయినా చేసుకోవచ్చు. సో ఇదైతే మీడియంగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా చేసుకున్న చపాతీలోకి ఇప్పుడు మనం స్టఫింగ్ని రెడీ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్లోంచి ఒక టేబుల్ స్పూన్ దాకా స్టఫింగ్ని ఇలా మధ్యలో పెట్టేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం శారీకి ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, సో ఆ విధంగా ఇలా ప్లేట్స్ని పెట్టుకోవాలన్నమాట. మోమోస్కి ఇలా ప్లేట్స్ని పెట్టేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా కొంచెం ట్విస్ట్ చేస్తే సరిపోతుంది. చూడండి మోమోస్ షేప్ అనేది వచ్చేసింది కదా. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఇలా అయితే ఉంటుంది. ఇదే కాకుండా నేను ఇంకొక మెథడ్లో కూడా చూపిస్తాను. మీకు ఏ మెథడ్ ఈజీగా ఉంటే ఆ మెథడ్ని ట్రై చేయండి. ఇలాగే ఇంకొక చపాతీ చేసేసుకున్న తర్వాత దానికి ఇలా స్టఫింగ్ని మధ్యలో పెట్టేసుకొని అటు ఇటు అంచులకి నీళ్ళని అప్లై చేసుకోవాలి. నీళ్ళని అప్లై చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని ఇలా వేలుతో ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా టూ ఎడ్జెస్ని కూడా దగ్గరికి ఒకదాని తర్వాత ఒకటి జాయిన్ చేయాలన్నమాట. వాటర్ని అప్లై చేసుకుంటూ ఇలా జాయిన్ చేయండి. ఈ రెండు మోమోస్ షేప్స్లో మీకు ఏ మోమో షేప్ కావాలంటే అది చేసుకోవచ్చు. చాలా ఈజీగానే ఉంటాయి అన్నమాట టూ టైప్స్ కూడా. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి. అలాగే సైజ్ అనేది మీ ఇష్టం, షేప్ అనేది కూడా మీ ఇష్టం. సో ఇలాగే అన్నిటిని కూడా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కప్పు మైదా పిండికి ఇరవై బాల్స్ దాకా వచ్చాయన్నమాట. ఇక్కడ మోమోస్కి స్టఫింగ్ అయితే నాకు సిక్స్టీన్ మోమోస్కి స్టఫింగే సరిపోయింది. సో దాన్ని బట్టి మీరు స్టఫింగ్ని కొంచెం ఎక్కువ పెంచుకోండి. సో ఇప్పుడు మోమోస్ స్టీమ్ చేయడం కోసం ఇట్లా ఒక ఇడ్లీ పాత్ర కానీ ఏదైనా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక చిల్లులది ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి బ్రష్తో. మీ దగ్గర ఇలా చిల్లుల ప్లేట్ లేకపోతే కనుక మీరు ఇడ్లీ పాత్రలో అయినా స్టీమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్కి ఎన్నైతే సరిపోతాయో అన్ని మోమోస్ని ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ సెవెన్ మోమోస్ని పెట్టాను. ఇంకొక సెవెన్ని నెక్స్ట్ బ్యాచ్లో పెడదామని చెప్పి నేను ఇక్కడ ప్లేట్కి పట్టినన్ని పెట్టాను అనమాట. సో ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకుంటున్న వాటర్లో ఈ మోమోస్ పెట్టుకున్న ప్లేట్ని పెట్టేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మోమోస్ అనేది ట్రాన్స్పరెంట్గా అయిపోయి చక్కగా మనకి స్టీమ్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కకు తీసేసుకొని ఈ మోమోస్ని పక్కన పెట్టేసుకోవాలి. సో చూడండి, మోమోస్ చక్కగా వచ్చాయి, కాలుతున్నాయి. సో అందుకే నేను స్పాచులాతో చూపిస్తున్నాను. సో ఇప్పుడు మిగిలిన మోమోస్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా ప్లేట్లో పెట్టుకొని స్టీమ్ చేసుకొని ముందు ఎలా అయితే చేసుకున్నామో అలా టెన్ మినిట్స్ స్టీమ్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో క్విక్గా మన వెజ్ మోమోస్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ వెజ్ మోమోస్ని వేడివేడిగా తింటే భలే ఉంటాయి. అలా మోమోస్ చట్నీలో ముంచుకొని తింటుంటే చాలా చాలా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీ పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారో మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మోమోస్ చట్నీ రెసిపీ కావాలంటే కనుక లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. సో చూడండి, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసేయండి. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ snacks recipes కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.